500.
నలమాస రేణుక.
నలమాస రేణుక గారి పాట 4600. నలమాస రేణుక గారి పాట 4600.
పిన్ని చెప్పింది.
నలమాస రేణుక గారి పాట 4600 ఒకటోసారి.
హలో, బాగా నడుస్తుంది.
నలమాస రేణుక గారి పాట 4600 ఒకటోసారి. 4600 ఒకటోసారి.
5,000 పైకి పోతుంది.
నలమాస రేణుక గారి పాట 4600.
నేను పై బజార్ కొన్నా.
కాష్ణమైన రమాదేవి గారి పాట 5000 రూపాయలు. కాష్ణమైన రమాదేవి గారి పాట 5000. 5000.
ఓకే.
కాష్ణమైన రమాదేవి గారి పాట 5000.
మామయ్య, ఏంది మరి?
నలమాస రేణుక గారి పాట 5100.
మనం పెంచేనా?
5100.
సరే, ఓకే ఓకే ఓకే.
నలమాస రేణుక గారి పాట, రేణుకా గారి పాట 5100.
నా పెంచడం లేదు, ఎందుకు పెంచుతాను? పెంచను నేను.
కాశీనమైన రమాదేవి గారి పాట 5200. కాశీనమైన రమాదేవి గారి పాట 5200. రమాదేవి గారి పాట 5200. నలమాస రేణుక గారి పాట 5300. రేణుక గారి పాట 5300 ఒకటోసారి. కాశీనమైన రేణుక గారి పాట 5600.
అన్నయ్య పేరు చెప్తా నెక్స్ట్ ఇయర్.
నలమాస రేణుక గారి పాట 5600.
అది కాదు, నెక్స్ట్ ఇయర్ మామూలు 4 ఏళ్ళు దాకా.
రేణుక గారి పాట 5600 ఒకటోసారి.
నేను కూర్చుంది.
రేణుక గారి పాట 5600. 5600. 5600 ఒకటోసారి.
నెక్స్ట్ వచ్చే వాళ్ళు.
రేణుక గారి పాట 100.
నీ టార్గెట్.
రమాదేవి గారి పాట 5700.
టార్గెట్ 5,500.
రేణుక గారి పాట 5800. నలమాస రేణుక గారి పాట 5800.
టార్గెట్ 5,500 అంటే అంతకంటే.
5800. రేణుకా గారి పాట 5800.
తర్వాత తర్వాత చూద్దాం.
రేణుకా గారి పాట 5800. రేణుకా గారి పాట 5800 ఒకటోసారి. నలమాస రేణుక.